ఆంధ్రప్రదేశ్లో రాష్ట వ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీని నిరుపేస్తూ బంద్ చేస్తున్నారు ఆసుపత్రి యాజమానులందరూ కూడా వాళ్ళ సంఘం ఆధ్వర్యంలో వాళ్ళ బకాయిలు వెంటనే విడుదల చేయాలని మేము కూడా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం ఆ డిమాండ్ కూడా న్యాయబద్దమైంది కానీ ఎన్నికల కమిషన్ ఎన్నికలు కోర్టు ఉన్న సమయంలో బంద్ చేయడం అనేది కట్టకాదు ఇప్పుడు ఏ ప్రభుత్వం లేదు కొత్త ప్రభుత్వం రాలేదు పాత ప్రభుత్వం లేదు ఈ నేపథ్యంలో మీరు బంద్ చేయడం వల్ల నలిగిపోతున్నది నష్టపోతున్నది మన్నస్తున్నది సామాన్య దళిత బహుజన పీడిత పేదవర్గాలు దయచేసి ప్రైవేట్ యాజ్ఞందరూ ఆలోచించండి మీ బకాయిల కోసం మీరు కాబట్టి దశలవారీగా ఆందోళన చేయండి కానీ ముందు ఆరోగ్యశ్రీని ఇమ్మీడియట్గా కూడా కొనసాగించమని కోరుతున్నాం అంతేకాకుండా రాష్ట ప్రభుత్వం కానీ లేదా సిఎస్ జవారెడ్డి గారు కానీ జిల్లా కలెక్టర్లు గారి తక్షణమే వారితో చర్చలు జరిపి వారు న్యాయబద్దంగా రావాల్సిన బకాయిలు విడుదల చేసి ఆరోగ్యశ్రీని గా అమలు చేయాలి లేని పక్షంలో మాత్రం ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇప్పటికే మా దృష్టికి వచ్చింది అందుకని తక్షణమే ప్రభుత్వం గవర్నర్ కూడా జోక్యం చేసుకుని ఈ బకాయి విడుదల చేసి ఆరోగ్యశ్రీని ఇమ్మీట్లుగా యథావిధి కొనసాగించాలని కోరుతున్నాం తాటిపాటు మధు సిపిఐ జిల్లా కార్యదర్శి